ఉపసంహరించుకుంది కాబట్టి మనం పూర్తి స్థాయిలో పోరాడాల్సిన పని లేదు అని అనుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఏంటంటే, ఎన్నికల విషయంలో అది చిన్నదైనా పెద్దదైనా చివరి నిమిషం వరకు, అంటే కౌంటింగ్ అయిపోయి ఫలితం ప్రకటించేంత వరకు కూడా దాన్ని చాలా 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 సీరియస్గా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన పనిచేస్తారు, నాయకుల చేత పనిచేస్తారు. అందుకే ఈ ఎన్నిక కూడా వాస్తవానికి రెండు పార్టీల నుండి బలమైన అభ్యర్థులు ఉన్నప్పుడు, పోటీ హోరాహోరీగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహించి భారీ స్థాయిలో మనం కూడా ప్రచారం చేసి ఓటర్లందరినీ కలిసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ వైసీపీ అభ్యర్థిని ఉపసంహరించుకోవడంలో వ్యూహం ఏంటంటే, ఇప్పటికే శాసనమండలి సభ్యుడిగా పనిచేసిన లక్ష్మణరావు గారు మళ్ళీ యూటీఎఫ్ తరఫున ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తారు కాబట్టి ముగ్గురు పోటీలో ఉంటే అది కూటమి అభ్యర్థికి బాగా లాభం చేకూరుతుందని చెప్పేసి వైసీపీ తన మద్దతుదారులు కూడా లక్ష్మణరావు గారిని పోటేసే విధంగా ఈ ఎన్నికల్లో ఒక రకంగా లక్ష్మణరావు గారు వైసీపీ కాకపోయినా వైసీపీ వ్యూహాత్మకంగా ఇస్తున్న.